ఆగు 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 ఆగు.
పరిగొడ్లు కెడతా కొడతా ఉంటారు నువ్వు.
ఇసుక ఎందుకు పోసా?
ఇసుకంత చంపేస్తాను. కొట్ట పోసేలా అమ్మిడి కొడుకు ఇయ్యాల, కొట్ట పోసేలా అమ్మిడి కొడుకు ఇయ్యాల.
కొట్టలేవా? కొట్టలేవా? ఊపియద్దు, తొండ మాసం తింటే తగ్గిపోయేది ఆయాసం. ఊపియద్దు, తొండ మాసం తింటే తగ్గిపోయేది ఆయాసం.
నీ రెండు కాళ్ళు ఎరగొట్టానాయాల మర్యాద చేతనేలే. నీ రెండు కాళ్ళు ఎరగొట్టానాయాల మర్యాద చేతనేలే. గొడ్డు కాసుకొని ప్రశాంతంగా మమ్మల్ని ఉండేవా అసలు? మావతో ఏం పని నీకు? గొడ్డు కాసుకొని ప్రశాంతంగా మమ్మల్ని ఉండేవా అసలు? మావతో ఏం పని నీకు? ఈ ఇదంటావురా, ఏ నీ తినపా, ఈ ఇదంటావురా, ఏ నీ తినపా.
ఇప్పుడు నువ్వు తింటావా తినవా? ఇప్పుడు నువ్వు తింటావా తినవా?
కాళ్ళు ఇరుగుతాయి లంబడి కొడుకు ఏమంటున్నావు? కాళ్ళు ఇరుగుతాయి లంబడి కొడుకు ఏమంటున్నావు?
ఏ తగ్గిపోయిందా?
ఇంతలోకి తగ్గిద్దా?
ఎందుకు తాగదా? చెయ్యి చెయ్యి ఇరిగితే నీకు అర్థం కాలా?
ఇంతలోకి
జపాన్ టెక్నాలజీ తెలుసా నీకా?
ఏ ఎవరు నీ అమ్మ జపాన్ టెక్నిక్ కింద ఈ నాటకాలేంద్రా? ఎవరు నీ అమ్మ జపాన్ టెక్నిక్ కింద ఈ నాటకాలేంద్రా?
అరే
అరే నేను పిచ్చోన్నా చేపలు పోడిన అసలు నువ్వేంద్రా అసలు ఏంది ఏం అర్థం?
నీకు అర్థం కావట్లా? చెయ్యి ఇరిగితే రెండు రోజులే కట్టు తగ్గిపోతుంది.
రెండు రోజులు కట్టు తగ్గిపోద్ది అంటారు. ఎవడన్నా ఉందంటారు? ఏడంటే రెండు రెండు రోజులు తగ్గేవాళ్ళు ఈ అందరు జనం ఎందుకు యాసపట్లకే నెల నెలలు
అవును, చెయ్యి ఇరిగితే ఎన్ని రోజులు ఉంటుంది? కాదు, ఎన్ని రోజులు ఉంటుంది చెయ్యి ఇరిగితే?
నెల ఉంటుంది, నెల ఉంటుంది.
పడింతరం, నెల నెలలు పడింతరం ఉంటున్నారా?
అవి పాత రోజులు, నీ ముసలుడు అయిపోయావు నువ్వు, అర్థమైందా?
అరే నీ అమ్మ ఈ జనమే బాడు జనం రా. నీ అమ్మ జనం ఉంది ఈ రకంగా మమ్మల్ని ఎంటాడతావు ఏంటికిరా?
యో
ఏంటికిరా? రే ఏంది నలభై రెండు కుట్లు పడ్డాయి నీకు? నలభై రెండు కుట్లు పడా ఈ అమ్మ ఎందుకు ఈ నాటకం ఆడుతున్నావు?
నలభై ఇరింది ఆ రోజు నీకు కా కనపడతలేదా? కానరాదు నీకు.
ఎందుకురా అసలు నువ్వు?
ఇందు నాటకం అంటాడు ఏంది నా కాదు, చెయ్యి ఇరిగితే ఎన్ని రోజులు ఉంటుంది తెలుసా నీకు?
గుడ్డోడేంది? కార గుడ్డోడేంది? అదే గుడ్డోడా?
ఎన్ని రోజులు ఉంటుందిరా? రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది.
ఇప్పుడు ఏది నువ్వు చిన్నప్పుడు ఆడుకున్న రోజులు అనుకుంటున్నా?
ఏ ఎవడు నువ్వు అసలు? ఏందిరా అసలు నువ్వు ఏసేలేందిరా?
యో యో ఏసేలే ఏసేలేంది నాకేంది ఏసేలు ఎత్తకి?
ఏ ఏసేలేందిరా? ఏ ఏసేలేందిరా? ఏంది ఏందిరా మరి ఏందిరా నువ్వు రోజు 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 వస్తావేందిరా?
వేసాలే మరి, వేసాలే.
చె ఆగు, చెయ్యర కొట్టారు లేదా అన్నాయి అంటే నీ ఇంటికి రాలేదేనే ఆ రోజు?
ఏంటిరా ఏంది అసలు ఏసాలేంది? అరే నీ చెయ్యరు కొట్టు. అరే నా ఇంటికి వచ్చేదేంద్రా?
నేను వద్దని చెప్పాను.
నా ఇంటికి వచ్చేదేంద్రా యాదవ? నా ఇంటికి వచ్చేంద్రా ఇవన్నీ?
సరే తీసే, వద్దు వద్దు తీసే, నీతో నాకు తాగదొద్దు బాబాయ్. చూడు చెప్పేదేను, నా చెయ్యి ఇరిగింది నిజమే.
చెప్పు ఏంది ఏంది?
నువ్వు ట్రా,
ఏడకొచ్చేది?
నా చెయ్యి ఇరిగింది ఇవన్నీ నీకు ఎందుకు అయిపోయింది అది, నువ్వు డబ్బులు ఎత్తావేంది చెయ్యి ఇరిగితే?
నీకు డబ్బులు ఇస్తారా? నీకు డబ్బులు ఇవ్వాలంటరా యాదవ?
ఇప్పుడు నీకు తెలుసు అసలు చెయ్యి ఇరిగితే రెండు రోజులు అయిపోతుంది తెలుసా నీకు?
నీకు ఎవరు నీకు చెప్పిందా?
ఏంటది?
ఏ డాక్టర్ రాడు? ఏ డాక్టరా?
బొచ్చుడు మంది ఉన్నారు డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్లో.
ఏదో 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 మాటలు మాట్లాడుతూ వస్తావు. జనం అందరూ మమ్మల్ని ఏతా చేస్తారు, మా దగ్గరికి వచ్చేద్దరు మమ్మల్ని పీడిస్తావు ఏదవా?
నిన్ను ఎగతాళి చేసేది ఎవరు?
సిగ్గుబే ఏం
ఎందుకు ఎగతాళి చేస్తారు?
గొడ్లు కట్టోళ్ళు, గొడ్లు కట్టోళ్ళు వ్యాపారస్తులు,
ఏ మరి మేము పిచ్చోళ్ళు అంటారా? ఎలా చేపలు పోలేమా? ఏందరు నువ్వు రోజు మమ్మల్ని, ఏందరు నువ్వు రోజు మమ్మల్ని
ఎవడు నిన్ను పిచ్చోడు అందేవుడు? ఎవడు నిన్ను పిచ్చోడు అందేవుడు? ఎవడు చెప్పా నీకు?
గొడ్లు మళ్ళా
చెప్పు.
మరి ఏంద్రా గొడ్లు మలేషియా వాళ్ళు అందరూ
గొడ్లు మళ్ళా అంటున్నారు.
పిచ్చోడు అంటున్నారా?
ఏంద్రా అసలు?
నిన్ను పిచ్చోడు అన్నారా?
మా ఎంపటి వస్తావు, మా దగ్గరికి వస్తావు, అది అంటావు ఇది అంటావు.
పిచ్చోడు అన్నాడు చెప్పుతో ఒకటి ఏం చేస్తావు నువ్వు?
ఎవడు కొట్టమంటావురా?
ఏం కొట్ట ఎందుకు కొట్టాలి?
ఎవడు కొడితే ఎవడు
ఎందుకు కొట్టాలి?
మరి నిన్ను పిచ్చోడు అందేవుడు?
ఊరుకుంటాడురా? ఎవడు యాదవా? నువ్వే మమ్మల్ని పిచ్చోడు చేస్తున్నావు.
సరే ఇవన్నీ వద్దు నాకు, చూడు పాతకి తీసేసేయి బాబాయ్.
ఎవడు నువ్వు?
చెప్పేదేనా, మా తమ్ముడు జమ్మూ కాశ్మీర్లో జాబ్ చేస్తున్నాడు.
చెప్పు,
చేస్తే చేసుకొని
చేస్తే చేపించుకో.
అక్కడ తొండ మాసం ఉందంట, తొండలు పట్టుకొచ్చాడు.
ఒరే
వండాడు, పెద్ద పెద్ద బొక్కలు, భలే టేస్ట్గా ఉంది.
ఒరే అన్ని తింటావు నువ్వు, అన్ని తింటావు. నీ నీ మొగ తొండ మాసం ఎవడు అని తింటాడా?
తొండ మసోడు తింటాడా? తొండ మసోడు
కాశ్మీర్లో తినరా తొండలు?
రే కాశ్మీర్లో తింటే మాకే మా కాడికి ఎందుకు తెస్తావురా?
అందుకే నువ్వు అర్థమైందా నడవలేకపోతున్నావు.
మా ఏ ఊరు నేను నడవలేకపోతే నువ్వు వచ్చి నడివీరా.
ఆ నడవలేకపోతున్నావు.
నేను నడవలేకపోతే నువ్వు వచ్చి నడివీరా, నువ్వు వచ్చి నడివీరా మమ్మల్ని.
ఆ ఏంది తొండ మాసం తినరా? ఇట్రా నేను తీసుకొచ్చా బాబాయ్.
మాకెంతరా మేము తింటామేంద్రా? ఎవడు తెచ్చావురా? ఎవడు తెచ్చావురా యాదవా? ఎవడు తింటాడురా?
ఏ ఏంది
ఎవడు తింటాడురా ఈ
ఏ చెప్పు.
రెండు ముక్కలు తినండి
యాదవా?
తిను మేము తినము,
ఇద్దరు చూడు, ఆయాసం రాదు, అర్థమైందా?
యాదవా సేలేసుకుంటా తింటావు ఎవడన్నా?
మేము తినము.
పోరా పోరా కుక్క.
నువ్వు తింటావా తినవా?
ఏం మాట నీ కుక్క? నా కుక్క ఏం మాట నువ్వు చెప్పేది?
తొండ మాసం తినరా? ఎవరా ఎవరు తినరా?
తొండ మాసం తింటానంటే ఎవడన్నా? ఎవడని
మరి
ఎవరు తింటాడు?
తింటాడు?
అలాంటి తిన్నారు జమ్మూ కాశ్మీర్లో?
అటు తింటాడేమో, అటు తింటాడేమో, మా
ఆడు తింటాడేమో, మేము తింటామంటరా?
యో
మేము తింటామారా?
తింటాంది.
మీరే కోడి మాసం తింటారు మీరా?
కోడి వస్తుంటాం,
మరి కోడిని ఎడ తింటున్నా?
కోడి తింటే కోడి మాసానికి
అది జంతువేగా.
తెలుసు.
దీనికి తేడా తేడా, కోడి మాసం దానికి తేడా కదా.
నువ్వు మాట చెప్పేది తింటావా?
తొండలు తింటానంటారు ఎవడు?
తొండలు అక్కడ తింటారు కాశ్మీర్లో.
ఆడు తింటే ఆడకు పెట్టురా, ఆడ పెట్టు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళరా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
ఏంది నువ్వు తినవా?
ఎవడు నువ్వు దొంగ?
నీకు ఆయాసం వస్తుందని చెప్పారు ఊర్లో.
ఎవడు నాకు ఆయాసం వస్తే నేను చూపి నేను చెప్పానంటారా నీకు?
చూపియద్దు, తొండ మాసం తింటే తగ్గిపోయేది ఆయాసం.
నాకెంతరా
చూపియద్దు, తొండ మాసం తింటే తగ్గిపోయేది ఆయాసం.
నాకెంతరా నాకెంతరా తొండ మాసం?
ఒక ముక్క తిను, రేపు పొద్దున ఆయాసం వస్తుంది నాకు చెప్పు.
ఎవడురా? ఏంద్ర నేను తినేదే? నేను తినేది ఏంద్రా? యాదవ ఏ ఏడకరా వచ్చేది ఎలక?
నువ్వు రా బాబాయ్.
ఏంద్రా మమ్మల్ని అంటాడతావు ఏంద్ర?
వాడు జమ్మూ కాశ్మీర్ నుంచి నేను తెప్పించా, మర్యాద చదువుతున్నా నీకు.
ఎవడు అంటే జమ్మి కాశ్మీర్ లేదు, లోడ కాశ్మీర్ లేదు ఎలరా. ఏం కాశ్మీరు, ఏం కాశ్మీర్ నువ్వు చెప్పేది?
ఏందినా మన
ఎవరు?
ఏం చెప్పు.
ఊర్లో తిరిగి తొండలు కాదు,
ఏ ఏంద్ర తొండలు? మన ఊరు తొండలు కాకపోతే ఏ ఊరు తొండలు?
మన ఊర్లో తిరిగి తొండలాగా ఉన్నావు నువ్వు.
ఏ తొండలే?
కాశ్మీర్ లోపలికి వెళ్ళి తిరిగిన తొండలు
యాపిల్ కాయలు తింటే నువ్వు తిను, నువ్వు కూడా తిను, తినరా, నువ్వు తినరా.
నువ్వు తింటావా తినవా?
నేను తినరా, నేను తిన్నా, నేను తిన్నా.
తినరా?
ఏంద్రా ఏంద్ర నేను తినరా, తినరా.
ఎందుకు తినవు? నువ్వు తినకుండా వెళ్ళి చదువుతా, తినకుండా నువ్వు ఒక ముక్క తిను.
ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తారా, ఏం చేస్తారా?
మేము తిన్నాం, మేము తిన్నాము,
మీ ఇద్దరు రెండు ముక్కలు తినండి.
మేము తినము, మేము తినము.
మేము తినేది ఏంద్రా? ఏంద్ర మేము తినమంటున్నారు?
నువ్వు తిను, వాళ్ళకి పెట్టు.
చెప్పేది అంటారా మీ ముసలు అయిపోతున్నారు మీరు. చూడు
అయితే
ముసలి కుర్ర
ఎండాకాలం ఆయాసం వస్తుంది, రెండు ముక్కలు తిన్నారంటే
అయితే రేయ్ నీ రెండు కాళ్ళు ఎరగొట్టానాయాలా మర్యాద చేతనేలే. నీ రెండు కాళ్ళు ఎరగొట్టానాయాలా మర్యాద చేతనేలే.
నువ్వు తింటావా తినవా? తిన నువ్వు తినకుండా వెళ్ళి చదువుతా నేను.
ఏంద్ర మేము తినే మేము తినే మేము తినేదిరా తొండ మాసం మేము తినేదిరా.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
యాదవ యాదవ వేసాలు వేసుకుంటూ వస్తావా?
ఈ మోహం చూస్తాను తొండలు పట్టేవాడు తొండ మాసం తినడా?
ఏ నేనా తొండ మొహం?
ఎట్ట తింటాడు? ఎట్ట తింటాడు?
అరే నీ ముఖం చూసుకోరు, కప్ప మొహం. నీ ముఖం చూడ ఉప్పిరి రాయి ఉండట్టుంది కదా.
నాదే సరే, నాది ఊపిరాయేగా.
నీది అట్టుందిరా, నీది అట్టుందిరా. ఏంద్రా ఆ రకంగా ఉబ్బిపోయింది?
నువ్వు తొండలు పట్టుకు తినలా చిన్నప్పుడే?
కప్ప మొహం ఉన్నట్టుంది కదా, కప్ప మొహం.
సరే నా కప్ప మాగమే, నాది కప్ప మాగమే.
చెప్పు.
ఎన్ని తొండలు పట్టలే చిన్నప్పుడే?
నేను పట్టాను, నువ్వు చూసా,
ఎప్పుడు తింటాడు? చూసావా?
తొండలు పట్టలే నువ్వా?
నువ్వు చూసావురా తొండలు పడతావు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఉచ్చిరే తొండలు పట్టు అమ్మే అంటే ఈయన
నేను నువ్వు చూసా,
ఎప్పుడు చూసావు నువ్వు?
చిన్నప్పుడు.
చూసావుట్రా రే,
చిన్నప్పుడు చూసావా?
ఒరే
చూసావుట్రా నువ్వు చూసా నీ తొండలు పడతావు, అవి పడతావు.
ఈయన ఎలుకలు కూడా అమ్మాడు, తొండలు ఎలుకలు కప్పలు అన్ని తిన్నాడు ఈయన.
ఏం తిన్నాడు? నేను తిన్నాను, నువ్వు చూసావుట్రా.
ఊరు
ఏం తిన్నాడు? నేను తిన్నాను, నువ్వు చూసావుట్రా.
ఊర్లో చదువుతున్నా నీ నీ గురించి ఊర్లో చెప్పారు లేదా?
ఎవరు ఊళ్ళో చేస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళరా. ఏదా వాళ్ళే చెప్పిందిరా యాదవ. ఎవరు నీ చెప్తున్నా? ఎవరా ఎవరు దొంగలు? ఎంపలు నేను కప్ప మసాలు తొండ మసాలు తినేవాళ్ళ కనపడుతున్నాడు.
ఏందే
యాదవ ఉన్నారు యాదవ.
బాబాయ్ మర్యాద చదువుతున్నా చూడు, నేను చెప్పేదేనో, నేను జమ్ము
చెప్పు.
పగల వర్షాలు అమ్మి కొడుకు ఒళ్ళు ఏమనుకున్నావు? ఎలా ఏంద్ర నువ్వు కాశ్మీర్ నుంచి తెప్పించేదా?
కాశ్మీర్ తెప్పించి అర్థమైందా?
కాశ్మీర్ ఏంటి తినేది?
రెండు తిను బాబాయ్.
ఏది ఎవడు కావాలరా? ఎవడు కావాలరా?
తినకుండా వెళ్ళు సరే, ఆడికి వెళ్తావు?
ఏం చేస్తావురా?
తినకుండా వెళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
నేను తీసుకొచ్చే మాసం ఉండి నువ్వు తింటావని ఈ పెద్ద ఆయనకి
ఎవరికి ఎవరు చేసావురా?
మెచ్చమన్నావా మెచ్చమన్నావా
మేము తింటామని చెప్పేవాడు రే.
మీ ఇద్దరు తినండి.
మెచ్చను మెచ్చను
మేము తినం, తినం.
అరే
బలోడు
నిన్న తలకాయ పగలగొట్టాడు, చెయ్యి ఎరగొట్టాడు వచ్చావు, మళ్ళీ ఇలా తొండ మాసం కూడా తెచ్చావు.
మళ్ళీ నాటకాల మీద వస్తావు, నాటకాల మీద.
అవునయ్యా, తలకాయ బాగా కొట్టి అయిపోయిందిగా, తగ్గిపోయిందిగా.
మళ్ళీ ఎందుకు వేసాలు వేసాలు? ఏ మేము గొడ్డు కాసుకొని ప్రశాంతంగా మమ్మల్ని ఉండేవా? అసలు మాతో ఏం పని నీకు? గొడ్డు కాసుకొని ప్రశాంతంగా మమ్మల్ని ఉండేవా? అసలు మాతో ఏం పని నీకు? ఏం పనిరా మాతో నీకు?
నీతో నాకేం పని,
అదే ఏం పనిరా? ఎందుకు వస్తున్నావు?
మరి ఎందుకు వస్తున్నా?
నాకేం పని లేదయ్యా.
ఏటుకు వస్తారు మరి?
ఎందుకు వస్తున్నావు నువ్వు? ఎందుకు వస్తున్నావు రా?
బాబాయ్ అని వస్తున్నానయ్యా,
ఏటుకు వస్తారు బాబాయ్
ఎవరు నీ బా
తెలుసునా నేనే.
బాబాయ్
ఎవరు నీ బాబాయ్ యాత ఉన్నారు యాదవ? నీ ఎవరా బాబాయ్? ఎవరు గుత్త బాగుంటారు?
ఇదిగో చెప్పేది నీ అన్న సరే బాబాయ్ కాదుగా, వదిలేసి వదిలేసి ఇట్రా.
ఎవరు?
నువ్వు ఒక ముక్క తిను, నేను వస్తే అప్పుడు అడుగు. నేను రాను నీ కాడికి బాబాయ్, నేను రాను చెప్పు.
ఎందరు నేను తినేది? తినరా?
రాపకు మెచ్చను మెచ్చను
ఒక ముక్క తినిపి అని చేత
మజాక్ చేస్తున్నావు?
ఎంత అది తొండ మంది తినమంటుంది.
ముక్క తినిపి అంటావు ఏందిరా? ఏందిరా?
ఆడు జమ్ము కాలు మీద తెచ్చాడు, రెండు ముక్కలు తినలేడా?
మేము తిన్నాము,
ఎవరు నువ్వు తిను,
నేను నేను తిన సరే
నువ్వు తిను,
తిను, తినరా,
నేను తింటాను, నువ్వు తినకపోతే
తిను, నువ్వు
తిను,
అప్పుడు అడుగు. నేను
తిను,
తినరా.
తింటే ఇదిగో
ఎవడు కావాలా తిను.
తిను,
తింటారు. తొండ మాసం తింటావు, కుక్క మాసం తింటావు, అన్ని తింటావు నువ్వు.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఏతవా అన్ని తింటావురా, అన్ని తింటావు నువ్వు.
తిన్నాగా నువ్వు తిను.
నేను తిను,
నేను తినరా?
నువ్వు నన్ను ఎందుకు తినమన్నా నువ్వు?
నేను తిన్ను.
నన్ను ఎందుకు నువ్వు తిని ఇప్పుడు తినపోతే మరీ అప్పుడు చెబుతున్నా.
ఎందుకు తినమన్నావు ఏందిరా? ఏంది తొండ తొండ మాసాలు, కుక్క మాసాలు ఈ తినేవాడు రేతవు నువ్వు. కప్ప మాసాలు ఈ తింటావురా.
ఇప్పుడు తినవా? ఇప్పుడు నువ్వు తింటావా తినవా?
ఏ నీ తినపా, ఈ తింటావురా.
ఇప్పుడు నువ్వు తింటావా తినవా?
ఏ నీ తినపా.
నువ్వు తినకుండా మంచి తెలుగు చెబుతా, నీ ఎవరు తెలుస్తా?
ఏం చేస్తావురా?
నేను తిన్నాగా, నేను తిన్నప్పుడు నువ్వు తింటాక ఏమైంది?
ఏం చేస్తావురా? నాకేం పట్రా, నాకేం మీరు తింటాను?
నువ్వేం పెద్ద గొప్ప అయింది?
గొప్పగా ఏమనుకున్నారు? ఏమనుకున్నావు? ఏమనుకున్నావు?
ఉడకబట్టే మొహంలో నీకు తినడైనా?
ఏ నాది ఉడతలు పట్టేదంటారా? అరే కప్ప మొహం వాడా, నాది ఉడతలు పట్టేదంటారా? తొండ మొహం కావాలి. ఎవరు నువ్వు?
నేను తొండ మొహం అంట.
అంతే.
తొండ మొహం ఏం మొహం నీకు? ఏం ఎగతాళిగా ఉందిరా మేమంటే? ఎవరు నువ్వు? ఏత ఉన్నారు రేత పోయా.
ఇట్రా మాట్రా.
అసలు ఏంద్ర నీకు నాకు చెయ్యి పగిలింది ఇయ్యేటంటే వేసాలో వేసి అంటే నేను పగల కొడతా ఇయ్యాల.
మజాక్ చేస్తున్నావు?
ఖచ్చితంగా బాగా కొడతా. మీరు కూడా కెంపటి బయట వచ్చాము.
నువ్వు తినవా? ఒక ముక్క తిని వెళ్ళిపోతా.
నాకు వదిరా వదిరా.
ఒక ముక్క తిని బాబాయ్.
రేయ్ కాళ్ళు ఇరుగుతాయి లంబడి కొడుకు ఏమున్నావు?
నేను
కాళ్ళు ఇరుగుతాయి లంబడి కొడుకు ఏమున్నావు? నిన్నాళ్ళు మీకు ఏమనుకున్నాను? లంబడి కూడా చేపలు కూడా పిచ్చోళ్ళ కనపడుతున్నాను.
నువ్వు పిచ్చోడుగా చెప్పరోడు కాదు కానీ రెండు ముక్కలు తిను.
ఏదిరా నేను తినవరా?
తిను, నువ్వు తింటా తినవా? నువ్వు వెళ్ళిపో,
తిను, ఎంత తినాలి, ఎంత తినాలంట, ఎంత తినాలో చెప్పు.
వెళ్ళు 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 వెళ్ళు.
నువ్వు నువ్వు వద్దులే.
పో.
వద్దు.
ఆయన తింటాడు, వదిలేసాయి నువ్వు.
ఏ ఏనా ఏనా ఆయన తింటాడు నీ చెప్పాడా?
ఆయన తింటాడు, నేను తినిపిస్తాగా.
నేను చెప్పాను, నేను చెప్పాను,
తిరిపి తిరిపి నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు. ఆయనకి నీకు సంబంధం ఏంది?
ఆయన ఎవడు?
నేను
మన్నా ఆయన మన్నా.
మీ అన్న అయితే నువ్వు ఇప్పుడు లేవు, వెళ్ళిపో. నేను తినవా?
ఏ వెళ్ళు, నువ్వు వెళ్ళరా. ఎవడురా?
తిన్నాను.
తినకుండా వెళ్ళి చదువుతా, నీ ఎవరు
ఏం
ఏం చేస్తావు?
తీరుతూ
చేస్తారా?
ఏం చేస్తావు?
చదువుతున్నా.
కొడతావా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
చెట్టు కట్టేసి కొట్టుకుంది అప్పుడు అడుగు నిన్ను. కొట్టలేవా? కొట్టలేవా?
కొడతాడా? కొడతాడా?
మరి తిను, రెండు తిను, రెండు తిను.
కొడతాడా? మర్యాద మర్యాద కొడుకు నీకు.
ఏంది రెచ్చిపోతున్నా
ఏంది?
ఏంద్రా?
అసలు? నీకేం సంబంధం నా మీద కొత్తకి? ఆగు, నువ్వు ఆగు.
ఏంద్రా?
ఈయనకేం సంబంధం?
ఏంది?
నువ్వు నన్ను ఎందుకంటున్నావు?
ఎవరు ఆయన? ఎందుకు కలిచా? ఎందుకు కలిసి?
నా మీద చెయ్యి ఎందుకు వేసా? ఆగు, నువ్వు ఆగు.
ఎందుకు కలిసా?
నా మీద చెయ్యి ఎందుకు వేసా?
ఏం ఆగండి. ఎందుకు కలిసావురా?
ఎందుకు నువ్వు ఎందుకు అంటే
వేస్తావురా? ఏ వేస్తావురా? ఏం చేస్తా? కొడతాం కూడా. ఏం చేస్తా? ఏంద్రా ఎందుకు వచ్చాడు ఆయనకి?
ఆయన అసలు ఆయన ఎందుకు వేసి చెప్పు.
ఆయన మీదకి ఎందుకు వెళ్ళా?
తిరుగుతావా?
తిడతావా?
తిరుగుతావా?
ఏం చేస్తా?
తర్వాత
ఎవరు తిరుగుతావు?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
సాయంత్రం బైబస్లో ఆగు, బైబస్లో తెలుగుతా బర్రెల్ని అటు నుంచి అట్టి లేపుకెళ్ళిపోతా బర్రె.
బైబస్సులు ఏం చేస్తావా? తోలుకొత్తా తోలుకొత్తా. ఎదురు నువ్వు లేకపోయినా తొండ, ఎదురు నువ్వు లేకపోయినా తొండ, ఎదురు నువ్వు లేకపోయినా తొండ మాసం తిని ఏలికి మాసం తిని ఏదో ఉన్నారు ఏదో.
నేను నేను తిన్నాక మరి నువ్వు తిను, మరి ఎందుకన్నా సిగ్గు లేకుండా తినని ఎందుకన్నా?
ఎవరు నీ సిగ్గులేవు, నీ సిగ్గులేకపోతే మా సిగ్గులేదట్రా యాదవ ఉన్నారు యాదవ. ఎవరు నువ్వు? ఎవరు మా సిగ్గు ఎలా వాళ్ళదేరా?
ఏంది నీకు నీకు సిగ్గుందా? నీకు సిగ్గుందా? సరే వెళ్ళిపోయా నుంచి, నువ్వు వెళ్ళిపోయా నుంచి నీ నీ సంబంధం లేదు.
ఏ ఏం చేస్తావురా? ఏ ఏది పెడతా?
నేను ఆయన పెడతా, నేను ఆయన పెడతా.
పెట్టు పెట్టు
ఎవరు పడతా? నేను తిన్నాను నేను తిన్నాను.
నువ్వు ఆగు.
పెట్టు మా చేతి నిన్ను కొట్ట కొట్ట పోసేలా అమ్మిడి కొడుకు ఇయ్యాల, కొట్ట పోసేలా అమ్మిడి కొడుకు ఇయ్యాల.
అరే ఆయాసం రాదు, ఏం రాదురా మాట చెబుతున్నా నీకు.
దొంగ రాసుకెళ్ళి ఎవరు ఎలా ఏంద్రా ఉందా?
ఆయన నీకు ఉంది బాబాయ్, చెబుతున్నా నీ ఎంత జరుగుతుంది నా మీద చెయ్యాల్సిందే నా మీద.
గుండెకాయలు మురుగుతాయి నీకు.
నువ్వు ఆగు, ఆయన నా మీద చెయ్యేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు చెప్పు ఆయన.
ఎందుకంటే
ఆగు ఆగు, ఆయన ఎందుకు చేస్తున్నాడు చెప్పు.
పడుతున్నావు మన పడుతున్నావు.
ఆగు, ఆయన చెయ్యి ఎందుకు వేసాడు నా మీద?
ఏంద్రా ఏంద్రా ఎందుకు నువ్వు కండ ఎందుకు పట్టుకున్నా?
ఏమో పెద్దనా చెయ్యి ఎందుకు వేసాడు, ఎందుకు చేయెత్తాడు?
కండ ఎందుకు పట్టుకున్నారా? కండ ఎందుకు పట్టుకున్నా?
నువ్వు వెళ్ళిపో,
ఏ వెళ్ళేంద్రా, ఏ కండ ఎందుకు పట్టుకున్నావు రేదవా?
తినవా?
ఎందరు మీద బా ఏ మర్యాద కూడా
నువ్వు తినకుండా వెళ్ళి, నువ్వు ఎవరం తీరుతాను. ఆగు, నువ్వు బరుగొడ్లు అసలు ఆగు, నీ బరుగొడ్లు ఆగు, బరు
పడి కొట్టు మీద గంట పడితే మాత్రం నీకు పడిపోతావు.
బరుగొడ్డు మీకు గంట పడితే
పడి పడి
ఆగు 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 ఆగు.
బరిగొడ్లను గడత కొడతా ఉంటారు నువ్వు.
ఇసుక ఎందుకు పోసా?
ఇసుకంత చంపేస్తా నువ్వు,
ఇసుక ఎందుకు పోసా?
చంపేస్తా. బరిగొడ్లను గడత కొట్టినా బరిగొడ్లను కొట్టుకుంటున్నావు నువ్వు. బరిగొడ్లు
నా మీద ఇసుక ఎందుకు పోసా చెప్పు నువ్వు.
బరిగొడ్లను గడత కొడుతుంది ఎందుకురా?
ఆగు పెద్దనా, ఇసుక ఎందుకు పోసాడు?
గడ్డలు తీసుకుని ఎందుకు కొట్టారు నువ్వు?
మరి ఆయన కొట్టమన్నాడు, ఈయన కొట్టమన్నాడు.
నేను కొట్టమన్నా? నేను కొట్టమన్నా నేను నిన్ను నేను కొట్టమన్నా? ఎవరు ఏదో ఉన్నారు ఏదో, ఎవరు ఏదో ఉన్నారు ఏదో.
ఇసుక పోతున్నావే నువ్వా?
పోతాడు.
చంపేస్తా. బరిగొడ్లను గడత కొట్టావంటే మా ప్రాణం రయ్యే.
అవును అవును, ఈయన తినపో తినాలి, తిన్నావు చెప్పాలా?
ఎవరు ఏది నీకు చెప్పేదా?
ఇసుక పోసేది ఏంది?
నువ్వు
నువ్వే బరిగొడ్డును కొడితే ఊరుకుంటా, బరిగొడ్డు కొడితే ఊరుకుంటారట.
కొట్టమంది ఆయనగా, నువ్వు కొట్టమన్నావు లేదా?
ఏ నేను కొట్టమన్నా నిన్న?
ఇప్పుడు చెబుతా నేను, నా మీద నా మీద ఎందుకు ఇసుక పోసాడు?
ఏం చేస్తాడు?
ఎవరు నువ్వు వచ్చావు?
నేను మీ బరి మీద కూడా నేను ఇసుకుపోతా, మీ బరి మీద నేను ఇసుకుపోతా.
చంపేస్తాను.
ఎందుకు పోసి నా మీద?
బరి కొడుతున్నారా?
ఎందుకు పోతావుట
నా మీద పోసాడుగా.
రెండు కాళ్ళు కొట్టా.
నువ్వు? నువ్వెందుకు ముందు గట్ట
అవునయ్యా, ఆయన ఏమన్నాడుగా బరి మీద గడ్డ ఏ మగోడు అయితే అన్నాడు,
నేనేమన్నాను?
అడగన్నాడా?
దమ్ముంటే ఏమన్నావు నువ్వు?
నేనేమని చెప్పాను? పెద్ద మగోడు వచ్చావా బరిగొడ్డు మీద నేనేమని అంటారు? పెద్ద మగోడు వచ్చావా బరిగొడ్డు మీద నేనేమని అంటారు? నిన్ను చంపేస్తా.
ఇసుక పోసేది ఎవరు తెలుసా నీకా?
ఎవరు పోతారు?
ఆడలు పోతారు ఇసుక.
మేము ఆడవాళ్ళ కనుకుంటారా?
మరి ఇసుక ఎవరు పోతారు?
ఆడవాళ్ళ కాను. ఏ మేము ఆడవాళ్ళ కనుకున్నాం రాంటు, మేము ఆడవాళ్ళ కనుకున్నాం.
నీ మంచి కోసం మాసం తెస్తే నువ్వు తినకుండా నువ్వు కాదు,
ఏ ఎవడు కావాలరా నీ మాసం? ఎవడు కావాలరా? ఎలుక మాసం, కుక్క మాసం, ఈ మాసం తినే యాదవ యాదవ తోడ.
నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపో, నువ్వు అసలు మాట్లాడొద్దు.
ఏ
నీ బరి మీద గడ్డ ఎత్తే ఇంత బాధపడ్డావా? రేపు ఆ బర్రి ఏమైపోయింది చూసి చెప్తాను.
తొండ మాసం. ఏ ఏమైపోయిందిరా?
ఏమైతుంది?
అది కానరాదు ఇంకా.
ఏమైతుంది?
ఏ కానరాదు.
చంపేస్తారు నా బర్రెలు అంటే అంత ప్రేమ. ఎవరు దొంగ రాసుకెళ్ళి బరి గొడ్ల మీద గడ్డేసి కొడతా ఉంటారు, బరి గొడ్ల మీద గడ్డేసి కొడతా ఉంటారు. ఎవరు రాసుకెళ్ళినా వెళ్ళిపా.
బర్రెలను ప్రేమ నీకా? మరి నా మీద ఎందుకు ఇసుకు పోసావు నువ్వు?
నువ్వు నా బరి మీద ఎందుకు గడ్డేసావు?
అసలు నువ్వు ఎవరు చెప్పు, నా మీద పోతాకే నీకేం పని?
నా బరి మీద ఎందుకు గడ్డేసావు? నా బరి మీద ఎందుకు గడ్డ?
ఏమన్నా ఈయనేమల్లా
ఇప్పుడు ఏమన్నా
నేనేమన్నా
గట్ట
ఏమన్నా
నేనేమన్నా నిన్ను గడ్డ నేనేమన్నా ఎవరు నేనేమన్నా నీ చెప్పానా? ఎవరు నా బరి గొడ్ల మీద అంత గడ్డేస్తా?
ఏంది నా బీపీ బీపీయా?
నా గొడ్లు కొట్టి ఊరుకుంటాను అనుకున్నావు, నా గొడ్లు కొడతా అనుకున్నావు, నా ప్యాన్ కొత్త నా బరి గొడ్డు ఎవరు కమ్మలు గడ్డలు లంపి కొట్టు నరికేస్తాను నిన్ను, కమ్మలు గడ్డలు లంపి కొట్టు నరికేస్తాను నిన్ను, కమ్మలు అన్నట్టు కొట్టు నరికేస్తాను.
సరే నీ బర్రె కానొస్తుందా? రేపు అమ్మి అమ్మేస్తా, కమ్మేలకు అమ్మేస్తా రేపు నీ బర్రెని ముక్కలు ముక్కలు చేపిస్తా బర్రెని అమ్మి మాంసం నీకే పెట్టేస్తా.
నీ దిక్కున్న కడ చెప్పుకో, నీ దిక్కున్న కడ చెప్పుకోపోరా.
నీ బర్రె మాంసం నీ బర్రె అమ్మి నీకే పెడతా మాంసం.
నా బరి గొడ్డు మాత్రం నా బరి గొడ్డు.